హాయ్ ఫ్రెండ్స్, మీరు పై వీడియోలో చూస్తున్న ఆ వెహికల్ డ్రైవర్ లేకుండా రివర్స్ గేర్లో ఎవరో నడిపినట్టుగా అంత స్పీడ్గా వెళ్ళిపోతుంది. దానికి కారణం ఏమై ఉంటుందా అనేసి మేబీ దెయ్యం. చాలా సులువుగా ఆలోచించే మాట, బట్ టెక్నికల్ నాలెడ్జ్ ప్రకారం ఆ బండి ఒక్క వెహికల్, హెవీ వెహికల్ ఎప్పుడైనా ఎవరైనా పార్క్ చేసేటప్పుడు ఒక డ్రైవర్ హ్యాండ్ బ్రేక్, గేర్ కానీ యూజ్ చేస్తారు, రెండు యూజ్ చేస్తారు ఒక డ్రైవర్. సో ఈ డ్రైవర్ మేబీ హ్యాండ్ బ్రేక్ లేకపోవడం వల్ల అయి ఉండొచ్చు. అది రివర్స్ గేర్లో ఆయన పార్క్ చేశాడు. గేర్లో బండి పార్క్ చేస్తే అటు ఇటు మూవ్ అవ్వకుండా ఉంటుంది. But there is a slope, ఎక్కడైనా స్లోప్ ఉందనుకోండి, రోడ్డు ఏటవాళ్ళకి ఎలాగెలాగానే ఉంది, బండి కొంతసేపటి వరకు గేర్లో కాచుకొని అలా ముందు జారడం స్టార్ట్ చేస్తుంది. ఎప్పుడైతే ఒక గేర్లో బండి ఉందో ఆటోమేటిక్గా జారిపోతున్నప్పుడు ఆటోమేటిక్గా బండి స్టార్ట్ అయిపోతుంది గేర్లో, అది రివర్స్ గేర్ అయినా ఫస్ట్ గేర్ అయినా. సో అది ఇలా ఉండడం వల్ల ఏమో రివర్స్ గేర్లో పార్క్ చేయడం వల్ల అది స్లోప్లో జారిపోవడం వల్ల ఆటోమేటిక్గా రివర్స్ గేర్లో స్టార్ట్ అయిపోయి బండి కొట్టుకెళ్ళిపోయింది. మేబీ డ్రైవర్ తోలినట్టుగానే. అండ్ అక్కడ నోటిఫై చేయవలసిన విషయం ఏంటంటే మేబీ ఆ దారిలో ఎవరూ లేకపోవడం వల్ల ప్రమాదం అనేది జరగలేదు. సో ఎప్పుడైనా బండి పార్క్ చేసేటప్పుడు కన్ఫామ్గా గేర్లో పెట్టండి. అండ్ ఒకవేళ హ్యాండ్ బ్రేక్ లేకపోతే మనకి తెలుసుగా, అలవాటేగా రాల్లో ఏదో పెడతాం కదా బండికి, అలా పెట్టడానికి ప్రయత్నించండి.